Super star Rajinikanth Rajini mania మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ లెజెండ్ హీరో సౌత్ సినిమా రంగాన్ని షేక్ చేస్తూ కూలీతో రచ్చ చేయడానికి సిద్ధమవుతున్నారు. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ బిగ్ బడ్జెట్ మూవీ షూటింగ్ రీసెంట్గా మొదలై ఊహించని స్పీడ్లో కంప్లీట్ అయింది.
కూలీ సినిమాపై రజనీ ఫ్యాన్స్ తో పాటు కోలీవుడ్, tollywood ఆడియన్స్ ఎగ్జైట్మెంట్ పీక్స్ లో ఉంది. ఇక ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో కూలీ సృష్టిస్తున్న హడావుడి అంతా ఇంత కాదు. తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ 40 కోట్లు, నెట్ఫ్లిక్స్ ఓటీటీ రైట్స్ 125 కోట్లకు ఫైనల్ అయ్యాయి. శాటిలైట్, ఆడియో, హిందీ రైట్స్ తో కలిపి 200 కోట్లు, తమిళ version world wide theatrical rights 350 కోట్లకు డీల్ అయ్యాయి. అంటే రిలీజ్ కు ముందే 750 కోట్ల భారీ బిజినెస్ తో కోలీవుడ్ రికార్డ్ ని బద్దలు కొట్టింది. తెలుగులో నాగవంశీ రైట్స్ సొంతం చేసుకోగా రిలీజ్ తర్వాత 1000 కోట్ల క్లబ్ లో ఎంట్రీ ఇవ్వటం ఖాయమని యూనిట్ ఫైర్ అవుతోంది. కూలీతో సూపర్ స్టార్ మరోసారి బాక్సాఫీస్ ని రూల్ చేయటం పక్కా.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమాతో పాన్ వరల్డ్ స్టార్డమ్ సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఈ స్టైలిష్ హీరో దర్శకుడు అట్లీతో ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ను లైన్లో పెట్టాడు.
తాజా బజ్ ప్రకారం ఈ బిగ్ బడ్జెట్ మూవీలో బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రాను సంప్రదించారని సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అల్లు అర్జున్ సరసన ఆమె హీరోయిన్ గా కనిపిస్తుందా లేక కీలక పాత్రలో మెరుస్తుందా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఇది ఇప్పటికీ గాసిప్ స్టేజ్ లోనే ఉన్నప్పటికీ సినీ లవర్స్ లో హైప్ క్రియేట్ చేస్తోంది. ఒకప్పుడు బాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా రాణించిన ప్రియాంక గత కొంతకాలంగా ఫామ్ లో లేదనిపిస్తోంది. అయినా tollywood డైరెక్టర్లు ఆమె కోసం ఆసక్తి చూపటం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటిదాకా తెలుగులో రామ్ చరణ్ తో తుఫాన్ లో మాత్రమే నటించిన ఆమె ఇప్పుడు అట్లీ అల్లు అర్జున్ కాంబోలో ఎంట్రీ ఇస్తే tollywood లో సందడి మామూలుగా ఉంటదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ గాసిప్ నిజమై ప్రియాంక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరోసారి తెలుగు స్క్రీన్ పై ఆమె మ్యాజిక్ చూడొచ్చు. మరి ఈ డీల్ ఫైనల్ అవుతుందా? వేచి చూడాల్సిందే.
L2 Empuraan cinema మరోసారి వివాదాలతో వార్తల్లో నిలిచింది. 2019లో సూపర్ హిట్ అయిన లూసిఫర్కు సీక్వెల్గా పృథ్వీరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేయడమే కాకుండా రాజకీయ, సామాజిక చర్చలకు కేంద్ర బిందువైంది.
తాజాగా నిర్మాత గోకులం గోపాలన్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు సంచలనం సృష్టించాయి. ఏప్రిల్ 4, 2025న చెన్నై కొచ్చిలోని గోపాలన్ కార్యాలయాలపై ఈడీ సోదాలు చేసింది. గోపాలన్ నడిపే శ్రీ గోకులం చిట్స్ అండ్ ఫైనాన్స్ సంస్థపై FEMA చట్ట ఉల్లంఘనల ఆరోపణలతో ఈ దాడులు జరిగాయి. సుమారు 1000 కోట్ల రూపాయలతో ముడిపడిన ఈ ఆర్థిక కుంభకోణంలో చెన్నైలోని కొడంబాక్కం కీలక పాత్ర పోషించింది. ఇదిలా ఉంటే ఎంపురాన్ ఇప్పటికే గోద్రా అల్లర్ల ప్రస్తావన, సెన్సార్ కట్స్, రాజకీయ వివాదాలతో హాట్ టాపిక్ గా మారింది. ఈ ఈడీ దాడులు సినిమాకు మరో ట్విస్ట్ ని జోడించాయి. సినిమా పరిశ్రమతో పాటు రాజకీయ, సామాజిక వేదికలపై ఈ పరిణామాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ దాడుల వెనుక ఉన్న నిజాలేంటి? గోపాలన్పై ఆరోపణలు నిజమవుతాయా? ఇవన్నీ తెలియాలంటే ఇక రాబోయే రోజుల్లోనే సమాధానం దొరకనుంది.
காவல் நாணமே ஆளும் காற்றின் கண்ணில் வாழும்.